నా పేరు ముట్టడం రాజబాబు, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ని. ఈరోజు చింతపల్లి మండలం అంతర్ల గ్రామంలో ఆదివాసీ ట్రస్ట్ పాలకవర్గం మరియు సభ్యులు హాజరై మరి ఇక్కడ జరుగుతున్న సమస్య మీద మాకు ఫిర్యాదు చేయడంతో ఈ సమావేశానికి మేము రావటం జరిగింది. అయితే ఈ సమావేశంలో ట్రస్ట్ చైర్మన్ గారు బాలం పడల్ గారు లేరు, వైస్ చైర్మన్ గారు చిన్నబ్బాయి గారు, అలాగే సెక్రటరీ వండలం బాలయ్య గారు ఉన్నారు, మిగతా సభ్యులంతా ఉన్నారు. అయితే ఈ ట్రస్ట్కు ముందు మెటాఫోర్స్ అని చెప్పేసి ఒక నెట్వర్క్ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ నెట్వర్క్ బిజినెస్లో ఒక ఐడి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పేసి కొంతమంది దగ్గర, పదకొండు వేల ఆరు వందల రూపాయలు కొంతమంది దగ్గర అలాగా తీసుకొని నెట్వర్క్ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మరి దీన్ని ట్రస్ట్గా మార్చి సేవలు చేయాలని చెప్పేసి ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేసి ట్రస్ట్కి చైర్మన్గా బాలం పడల్ గారు, అలాగే వైస్ చైర్మన్గా చిన్నబ్బాయి గారు, సెక్రటరీగా బా మండలం బాలయ్య గారు, అలా మిగతా సభ్యులను తీసుకొని ఒక పాలకవర్గం ఏర్పాటు చేసుకొని ఈ కార్యకలాపాలు జరుపుతూ మరి ఆదివాసీ ట్రస్ట్ ఆధ్వర్యంలో కొన్ని కొన్ని పనులు జరుగుతూ ఉంటే మేమందరం సంతోషించాం. అయితే ఆదివాసీ ట్రస్ట్ పేరుతో ఐడీలు అంటే పన్నెండు వేల ఐదు వందలు కట్టించుకొని దానికి ఒక ఐడి ఖరీదు పన్నెండు వేల ఐదు వందలు అని చెప్పేసి కట్టించుకుంటున్నారా, లేదంటే మెటాఫోర్స్తో కట్టించుకుంటున్నారా అన్నది బయటికి తెలియకుండా జరిగింది. ఆదివాసీ ట్రస్ట్కి మాత్రం సభ్యత్వ రుసుం రెండు వందల రూపాయలు, అలాగే విరాళాలు విరాళాలు సేకరించి నడిపిస్తున్నామని చెప్పేసి గతమంతా చెప్పుకొస్తూ మొన్న పాడేరులో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఆయన అదే చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ పాలకవర్గ సభ్యులుగా ఉన్న పాలకవర్గంలో ఉన్న చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ, అదే వైస్ చైర్మన్ సెక్రటరీ గారు చెప్పేది ఏంటంటే సుమారు వంద కోట్ల రూపాయలు ఈ ఆదివాసీ సభ్యుల ద్వారా సేకరించి ఆ సొమ్మునంతా మరి బాలం పడాల్ గారు తన ఖాతాలో వేసుకున్నారని చెప్పేసి వీరు ఆరోపిస్తూ ఉన్నారు. అలాగే బాలం పడాల్ గారు కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు సెక్రటరీ అలాగే వైస్ చైర్మన్ గారు అకౌంట్లో వేసినట్లు చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఈరోజు ఆదివాసులకి ఆదివాసులే మోసం చేసుకునే పరిస్థితి వచ్చింది. కొంతమంది మాత్రం నాన్ ఆదివాసీస్ కూడా ఉన్నారు, కానీ ఎక్కువ మంది ఇక్కడ ఆదివాసులు ఉండటం వల్ల ఆదివాసీ జేఏసీగా మేము ముందుకొచ్చి ఈ సమస్య పరిష్కారం కోసం మేము ముందుకు రావడం జరిగింది. మరి చైర్మన్ గారు ముందుకొచ్చి, ఎందుకంటే ఈరోజు వైస్ చైర్మన్ గారు, సెక్రటరీ గారు, అలాగే మిగతా మెంబర్స్ అంతా మరి వాళ్ళ గ్రా గ్రామాల నుండి మరి అంతర్లా రోజు వస్తున్నారు, వచ్చి మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. చైర్మన్ గారు కూడా వచ్చి మరి సమస్య పరిష్కారం చేసుకుందాం అని చెప్పేసి అంటే బాగుంటుంది. దీనికి మరి ఆదివాసీ జేఏసీగా అలాగే మిగతా రాజకీయ పార్టీలు కూడాను మరి పెద్దరికం చేస్తూ మీ సమస్య పరిష్కారం కోసం మేము ఉండాలని చెప్పేసి, అలాగే ఇప్పటికే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మరి దీనిపైన పూర్తి సమగ్రమైన విచారణ జరుపుతారు. దానికి ముందే మరి పడాల్ గారు వచ్చినట్లయితే ఈ సమస్య పరిష్కారం జరుగుతుంది. కలిసి కూర్చొని మాట్లాడదాం రండి. ఎందుకంటే మీ మీద నమ్మకంతో రెండు లక్షల నలభై వేల మంది మీరే చెప్తూ ఉంటారు కదా, రెండు లక్షల నలభై వేల మంది సభ్యులు మరి సభ్యులుగా ఉన్నారని చెప్పేసి మీరే చెప్తా ఉన్నారు. అంతమంది సభ్యులకు ఈరోజు మీరు ముఖం చాటేయడం మంచిది కాదని చెప్పేసి పడాల్ గారికి కూడా నేను చెప్తా ఉన్నాను. మీరు అంతర్లో వచ్చి మీ ఆదివాసీ ట్రస్ట్ ఆధ్వర్యంలోనే కూర్చొని మనం ఈ సమస్యకు పరిష్కారం చేద్దాం, మీరు రావాలని చెప్తా ఉన్నాం. అలాగే మీరు రాని పక్షంలో కలెక్టర్ గారు, ఎస్పీ గారికి ఆల్రెడీ పాలకవర్గంలో ఉన్న వైస్ చైర్మన్ గారు, సెక్రటరీ గారు, అలాగే మెంబర్స్ కూడాను ఫిర్యాదు చేయటం జరిగింది. దాని ప్రకారం ఖచ్చితంగా సమగ్రమైన విచారణ జరిపిన తర్వాత మరి ఇబ్బందులు జరుగుతాయి కాబట్టి మరి ఆదివాసీ ఆదివాసీల్ని ఆదివాసులే మోసం చేసుకుంటున్నారన్న చెప్పి అని ఒక చెడ్డ పేరు రాకూడదు అని చెప్పేసి మీకు ఒకసారి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా ఉండాలి. లేని పక్షంలో ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే మీకు ఇన్నాళ్ళు అండగా తోడుగా ఉన్నారో వాళ్ళే మీపై తిరుగుబాటు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇమీడియట్గా మరి అంతర్లో మీ హెడ్ ఆఫీస్కి వచ్చి సమావేశం ఏర్పాటు చేసి ఈ రెండు లక్షల నలభై వేల మందికి మీరు ఏదైతే చెప్తున్నారో మీరు చెప్పినట్లు రెండు కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఎట్లా వచ్చాయి, సభ్యత్వ రూపాల్లో విరాళాల రూపాయల్లో వచ్చాయి అంటున్నారు. కాబట్టి ఎవరెవరికి ఎంత కట్టారు, ఏం చేశారు మీరు రిటర్న్ చేయండి. అలాగే దానికి ముందు మాకు తెలిసింది ఏంటంటే మెటాఫోర్స్ బిజినెస్ జరిగింది. మెటాఫోర్స్ బిజినెస్కే మీకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు కట్టడం జరిగింది. దాని ప్రకారం కోట్లాది రూపాయలు మెటాఫోర్స్ బిజినెస్కి కట్ట కట్టారు కాబట్టి ఆ సొమ్మును కూడాను మీరు వెంటనే ఇమీడియట్గా రిటర్న్ చేయండి. అలాగే ట్రస్ట్, ఇక్కడ మెటాఫోర్స్ వేరు, ట్రస్ట్ వేరు, ఆదివాసీ ట్రస్ట్ వేరు. ఆదివాసీ ట్రస్ట్ అదే మెటాఫోర్స్లోనే ఆటో పోలుకు కూడా మీరు వెయ్యి రూపాయలు కడితే లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేసి కూడా ఒక ఇది కట్టించుకున్నట్టు చెప్తా ఉన్నారు.
ఆటోపోల్ ఆటోపోల్.
అవి కూడా వాళ్ళు కూడా ఆ బాధితులు కూడా ఉన్నారు. మరి ఇంత ఇది ఇంత జరిగింది కాబట్టి మీరు ముందుకు వచ్చి ఈ కార్య ఈ సమస్య పరిష్కారం మీ చేతుల్లో ఉంది. మీ చేతుల్లో.